Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు వంకాయ బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్టీ టేస్టీగా తక్కువ టైంలో. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఓకే అండి, కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ పోసేసి లడ్డు వేసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇలా కట్ చేయకపోతే వంకాయలు ఊకనే బ్లాక్ అయిపోతాయండి. వీటిని పక్కకు పెట్టేసుకుందాం. ఈ లోపల బజ్జీ పిండి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక గిన్నెలో శనగపిండి పోసి పెట్టేసుకున్నాను. ఒక 2 చెంచాల బియ్యం పిండి పోసుకుంటున్నాను. అలాగే కొంచెం వామ నలిపి వేసేస్తున్నానండి. వేసేసాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అంటే పొడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఇలా కలిపాక కొంచెం సాల్టు సరిపడా కారం వేసుకోవాలండి. సాల్ట్ వేసేస్తున్నానండి. అలాగే ఒక పావు స్పూను కారం వేస్తున్నానండి. మీరు కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం మసాలా కూడా వేస్తున్నానండి. అది మీ చాయిస్, మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ వేసేసి కలుపుకోవాలండి. వాటర్ పోయే ముందే కలపాలండి, ఎందుకంటే బాగా కలిసిపోతుంది. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇలా కలిపేసానండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ పోసుకోవాలి. మరీ లూజ్గా కలపొద్దు, మరీ టైట్గా కలపొద్దండి. ఇలా కలిపేసుకోవాలి నీట్గా. ఓకే అండి, ఆల్రెడీ గారెలు చేసినటువంటి కడాయి ఉంటే స్టవ్ మీద పెట్టేశాను. ఆయిల్ ఉంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశానండి. ఆయిల్ పోసి ఆయిల్ కాగనివ్వాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుందాం. వేసుకొని లైట్గా వేంపుకోవాలి. మరీ మార్చకూడదండి, మామూలుగా వేగాలి. వేగేసినాయండి, ప్లేట్లో తీసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని బజ్జీ పిండిలోకి ముంచేసుకొని కడాయిలో వేసేసుకోవాలండి. ఇలా ముంచేసుకొని ఇలా వేసేయాలండి. అలా వేసుకోవాలండి. ఓకే అండి, వేడివేడిగా వంకాయ బజ్జీలు రెడీ అవుతున్నాయి. టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. లైట్గా కొంచెం పచ్చిగున్నాయి, మళ్ళీ వేద్దాం. ముందుగా తీసినటువంటి బజ్జీల్ని మళ్ళీ వేద్దాం పెంకులోకి. ఓకే అండి, రెడీ అయినాయి వంకాయ బజ్జీలు. ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వీటిని వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయండి, పచ్చి వాసన ఉండదు, మంచిగా ఉంటాయి, కరకరలాడతాయి. ఇలా వేసి తీయాలండి రెండుసార్లు. ఫస్ట్ సారి వేయాలి, మళ్ళీ పచ్చిగున్నప్పుడు తీసేసి మళ్ళీ ఇంకోసారి వేయాలి. ఇప్పుడు కొంచెం బాగా చేయాలి, అంటే మగ్గనివ్వాలి. ఓకే అండి, వంకాయ బజ్జీలు రెడీ అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు గార్నిష్ కోసం పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్నానండి గార్నిష్ కోసం.
మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్ వంకాయ బజ్జీలు.